హాయ్ అండి, welcome to P S R Collections. బాగున్నారండి అందరూ కూడాను? సో నేను కూడా చాలా బాగున్నానండి. సో కొన్ని కారణాల వల్ల ఇన్ని రోజులు కూడా వీడియోస్ చేయడానికి కుదరలేదు, సో రాలేకపోయాను మీ అందరి ముందుకు కూడాను. సో ఇంక నుంచి మనం అనేది కంటిన్యూ చేసేద్దామండి. సో ఈరోజు వచ్చేసి మనం శారీస్ అనేది స్పెషల్ శారీస్ అండి. సో మీ మీ ముందుకి లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చానమాట. సో శారీస్ శారీస్ వచ్చేసి స్పెషల్ శారీస్ అండి అండ్ స్పెషల్ డిస్కౌంట్ సేల్ అనమాట. సో మనకి శారీస్ ప్రైస్ కూడా వచ్చేసేసి చాలా చాలా డిస్కౌంట్ ప్రైస్ అండి. సో హెవీ లుక్తో ఉన్న శారీస్ అనమాట. శివరాత్రి సందర్భంగా మన ఫెస్టివల్ సందర్భంగా డిస్కౌంట్ సేల్లో ఉన్న శారీస్ అనమాట. సో మనకి శారీస్ వచ్చేసి ఇగోండి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉన్న శారీ అనమాట. ఇది వచ్చేసి మనకి శారీ అంతా కూడా గోల్డ్ వీవింగ్తో చాలా చాలా డిఫరెంట్ ఉందండి. శారీ అంతా కూడా హెవీ డిజైన్తో ఉన్న శారీ. సో మనకి అంచు కూడా ఉండాలి, ఫెస్టివల్ అంటే మనకి అంచు అనేది కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే అంచు ఉంటే నా మనకి పట్టు చీర ఫీల్ వస్తుంది కదా. సో అలాగే మనకి అంచుతో చాలా చాలా హెవీ లుకింగ్తో ఉన్న శారీ. సో మనకి శారీ అంతా కూడా చూసారు కదా, గోల్డ్ వీవింగ్తో ఉంది శారీ అంతా కూడా టోటల్లీ రిచ్ అండి. చాలా గోల్డ్ వీవింగ్తో చాలా చక్కగా, కాకపోతే గోల్డ్తో మనకి లైన్స్ వచ్చి లైన్స్ వచ్చేస్తుంది అనమాట. సో లైన్స్తో వచ్చేస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. అసలు గుచ్చుకోవడం అనేది ఏది ఉండదు, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఓకేనండి, బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా. సో మనకి రిచ్ పళ్ళు అనమాట. సో గోల్డ్తో మనకి మంచి రిచ్ పళ్ళు అండ్ ట్యాజిల్స్ కూడా వచ్చేసినాయి అనమాట. సో దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉన్న బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్తో ఉంది అండ్ థ్రెడ్ వీవింగ్తో ఉందండి. సో గోల్డ్ థ్రెడ్ వీవింగ్తో ఉన్న బ్లౌజ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి navy blue colour combination blouse వచ్చింది అనమాట. చాలా చాలా ఎక్సలెంట్ ఉంది, చాలా యూనిక్ అనమాట. కలర్ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉంది, చాలా చాలా స్పెషల్గా ఉంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో శివరాత్రి స్పెషల్ శారీస్ అనమాట. సో ఈ రోజు వచ్చేసి మన ఇంట్రడక్షన్ కూడా ఒకసారి మాట్లాడుకుందామండి చాలా సింపుల్గా. మీకు శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాం, దానికి సెండ్ చేయండి శారీ పిక్ అనేది. సో అవైలబిలిటీ ఉందంటే మటుకి వెంటనే పేమెంట్ చేయండి. సో మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. సో మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిన వెంటనే డిటీసీ కొరియర్ పార్సల్ వేస్తాం అండ్ ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తాం. సో శారీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియోని కంపల్సరీ తీసుకోవాలండి. శారీ ఏదైనా డ్యామేజ్ కానీ ఏది ఉన్నట్లయితే సో ఎక్స్చేంజ్ శారీకి అనేది మీకు ఉపయోగపడుతుంది అనమాట వీడియో అనేది. ఓకేనండి. సో ఇదండి మన ప్రాసెసింగ్ అంతా ఇలా ఉంటుంది. ఓకేనండి. సో ఫస్ట్ టైం సెలర్ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. సో వీడియోలకైతే కలర్స్ చూసేద్దాం. సో ఇది వచ్చేసి మనకి నెంబర్ టూ శారీ అండి. సో పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి number number one sari. So ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ కాంబినేషన్తో ఉంది. సో వైన్ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి నెంబర్ టూ కలర్ కాంబినేషన్. ఓకేనండి.
నెంబర్ త్రీ శారీ వచ్చేసి మనకి navy blue colour combination and pink blouse అనమాట. ఓకేనండి. సో మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ సో మనకి గోల్డ్తో వచ్చిందంటే శారీ అంతా కూడా. నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే సేమ్ నేను కట్టుకున్న శారీ లాగే ఉంటుందండి. సో అందుకని నేను మీకు ఓపెన్ చేసి చూపించట్లేదు. ఎవరికైనా శారీ ఓపెన్ ఓపెన్ పిక్ కావాలంటే సో వాట్సాప్లో అయినా మీరు అప్రోచ్ అయినట్లయితే సో మీకు శారీ అనేది ఓపెన్ పిక్ అనేది కంపల్సరీ ఇస్తామన్నమాట. ఓకేనండి. సో ఎవరు కూడా వీడియోలో చూపించట్లేదని వరి అయితే అవ్వద్దు. ఓకేనా? మీకు కావాలంటే సపరేట్గా వాట్సాప్లో మన శారీ అంతా ఓపెనింగ్ పిక్ ఉంటుంది. ఓకేనండి. శారీ అండ్ బ్లౌజ్తో మనకి పిక్ అనేది ఉంటుంది. సో శారీ వచ్చేసి navy blue colour combination and pink అనమాట. సో మీకు శారీ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదండి. సో వెంటనే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఓకేనండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఫోర్త్ అండి. సో ఫోర్త్ నెంబర్ వచ్చేసి మనకి మంచి మెరూన్ రెడ్ అండి. సో సారీ మెరూన్ రెడ్ కాదు, మంచి మిరప రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో చాలా చాలా బాగుందనమాట. సో దీనికి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. మర్చిపోయాను, ఆఫర్ శారీస్ అన్నారు, డిస్కౌంట్ అన్నారు, మీరు ప్రైస్ చెప్పలేదు అనుకుంటున్నారా? సో మనకి ఈ రోజు వచ్చేసి ప్రైస్ వచ్చేసి వన్ ఫోర్ నైన్ జీరో అంటే పద్నాలుగు వందల తొంభై రూపాయలు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయి అనమాట. ఓన్లీ పద్నాలుగు వందల తొంభై రూపాయలు అయితే వీటి శారీ ప్రైస్ వచ్చేసేసి. ఓకేనండి. సో మంచి డిస్కౌంట్ సేల్లో ఉన్నాయి. సో మంచి కలర్స్ కాంబినేషన్ అనమాట. సో ఈ శారీ అయితే చాలా చాలా వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగుందనమాట. సో మనకి బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్తో ఇచ్చారు కదా, చాలా చాలా బాగుంది. సో లాస్ట్ వన్ శారీ చూసేద్దాం. సో లాస్ట్ వన్ శారీ వచ్చేసి మనకి లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. సో వంగ పువ్వు అంటారు కదా, సో సేమ్ అదే కలర్ అండి. సో చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. సో డార్క్ పర్పుల్తో మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది అనమాట. సో చాలా చాలా స్పెషల్ శారీస్ అండి, చాలా చాలా బాగుంది. సో వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ నైంటీ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి. సో వీడియో అందరూ కూడా చూడండి. సో షాప్కి వచ్చి విజిట్ చేసే వాళ్ళకి కూడా చెప్తున్నాను, బార్గింగ్ అనేది లేదండి. సో ఫిక్స్డ్ ప్రైజెస్ అనమాట. ఓకేనండి. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి మనం డిస్కౌంట్ తీసే ఇంకా ఆఫర్స్ అన్నీ కూడా కలిపి కూడాను. సో వీటి ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ అండి. ఓకేనండి. ఓకేనండి. శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగుంది. సో శివరాత్రి స్పెషల్ శారీస్ అనమాట. ఓకేనండి. Thank you for watching.